ఇలాంటి బౌద్ధ మత చిహ్నం మన విజయనగరానికి ఇంత దగ్గరలో ఉందని మనలో చాలా మందికి తెలియదు భయ్య. హలో ఫ్రెండ్స్, నేను మీ Satish Revalla. Welcome to Village Tube Telugu. ఈ బుద్ధిస్ట్ టెంపుల్ మన విజయనగరానికి కేవలం 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఎంతో ప్రశాంతమైన ప్రదేశంలో ఎత్తైన కొండపై ఉన్న అద్భుతమైన బౌద్ధ మత చిహ్నం ఇది. ఇదే నీలావతి గ్రామంలోని దుర్గా భైరవ కొండ. ఈ కొండపై 1000 ఏళ్ల చరిత్ర కలిగిన బుద్ధిస్ట్ మాన్యుమెంట్ ఉంది. దీనిని 2007లో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ గుర్తించింది. ఎంతో ప్రాచీన చరిత్ర కలిగిన ఈ ప్రదేశంలో దుర్గా భైరవ గుడి కూడా ఉంది. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ట్రెక్కింగ్కి ఎంతో అనువైన చోటు. ఇక్కడ బౌద్ధ మతం యొక్క విశిష్ట గుర్తులు ఎన్నో ఉన్నాయి. ఇవి దాదాపు 1000 ఏళ్ల క్రితం నిర్మాణాలని అధికారులు చెబుతున్నారు. ఇక్కడ ఎలాంటి ఫుడ్ అండ్ వాటర్ ఫెసిలిటీ అందుబాటులో లేదు. సో ఇక్కడికి రావాలనుకుంటే మీతో పాటే తీసుకొని రావాల్సి ఉంటుంది. ఇంతటి ప్రాచీన ప్రదేశాన్ని ఇంతకుముందు మీలో ఎవరైనా చూసి ఉంటే మీ ఫీలింగ్ని కామెంట్ చేయండి. మీరు ఎవరితో కలిసి వెళ్దాం అనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మా పేజీని ఫాలో చేసుకోండి. Thank you.